హాయ్ హలో, నేను ఇప్పుడు మీకు బర్బాటి తెలుసు కదండి, వీటిని బర్బాటి అంటారండి. ఈ బర్బాటిని నేను పకోడీ చేస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా ఈ బర్బాటితో పకోడీ చేస్తానండి. ఎందుకంటే దీంతో మనం ఫ్రై చేస్తాము, టమాటా వేసి కూర వండుతాం, చాలా రకాలుగా వండుతాం కదా. అలాగే ఇప్పుడు నేను వీటిని పకోడీ చేస్తున్నాను. ఈ పకోడీకి కావాల్సిన సామాన్లు ఏంటో చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు బర్బాటి, ఉప్పు, కారం, పసుపు, శనగపిండి, మైదాపిండి, ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్, ఆయిల్. ఇంతేనండి ఈ ఇంగ్రీడియంట్స్తో. సారీ అండి, నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్టు మర్చిపోయాను. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మనం పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నేను దంచి పెట్టుకున్నానండి. అది అల్లం వెల్లుల్లిపాయ పేస్టు. ఇంతేనండి. ఇంగ్రీడియంట్స్తో నేను barbati pakodi ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చాలా సింపుల్గా ఈజీగా. నేను ఈ బర్బాటిని తీసుకున్నానండి. ఇలా కట్ చేసుకొని ఉంచుకున్నాను. ఇలా కట్ చేసుకుని ఈ బర్బాటిని కడిగేసి పక్కన పెట్టుకున్నానండి. ఇవి నేను ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు వేస్తున్నాను, పసుపు, కారం కూడా వేస్తున్నానండి. ఇందులోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇది గరం మసాలా పౌడర్, ధనియాల పౌడర్ అండి. ఈ రెండు మిక్స్ చేసి ఇలా వేస్తున్నాను. ఇది శనగపిండి, మైదా పిండి కూడా కలిపి ఇలా వేసి మొత్తం ఇవి బాగా కలిపాలండి, బాగా మిక్స్ చేయాలి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా మనం ఈ పకోడీ వేసుకోవచ్చు. కలిపేసి పక్కన పెట్టుకున్నాం కదండి. దీన్ని మనం ఇప్పుడు ఆయిల్ కళాయి పెట్టుకొని ఆయిల్ పోసుకుని డీప్ ఫ్రై చేయాలండి ఇవి. ఇప్పుడు నేను కళాయిలో ఆయిల్ పోసుకున్నానండి. ఆయిల్ మరిగింది కదండి. ఇప్పుడు మనం ఈ కలుపుకున్న barbati pakodi వేసుకోవాలి. ఇలా వేగినవ్వాలండి. ఇవి తీసుకోవాలండి. అయిపోయిందండి. ఎంతో రుచికరమైన ఈ పకోడీ అండి, barbati pakodi చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఈ పకోడీని ఇంట్లో ట్రై చేసి చూడండి ఒక్కసారి. ఇప్పుడు మనం ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా మనం పకోడీ చేసుకొని పెట్టుకోవచ్చండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.